హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి నిన్న మేమైతే basaraకి వెళ్ళామన్నమాట. మేము basaraకి ఎందుకు వెళ్ళాము, ఏ టైంకి వెళ్ళాము, ఏం చేసామని చెప్పేసి ఫుల్ వ్లాగ్ అయితే చూపిస్తున్నానండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసేయండి. అలానే మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్తోనే నాకు ఇంకా మోర్ మోర్ వీడియోస్ చేయాలనే మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. అలానే ఈ వీడియో అనేది ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. సో నేనైతే ఫస్ట్ మార్నింగే ఇంకా మేము ఎప్పుడు వెళ్ళామంటే థర్స్డే అంటే గురువారం రోజైతే వెళ్ళామండి. సో మార్నింగే నేనైతే లేచి బయట అయితే మంచిగా ఊడ్చేసి ఇంకా బండలన్నీ కడిగేసి ఇంకా ముగ్గులైతే వేసేసుకున్నానండి. సో ముగ్గులు పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా పిల్లలకైతే రెడీ చేపించేసి స్కూల్కి అయితే పంపించేసానండి. ఇంకా మార్నింగ్ కాకుండా మేము ఈవినింగ్ వెళ్ళామన్నమాట అక్కడికైతే. సో ఈవినింగ్ ఎందుకంటే ఒక నైట్ అక్కడ ఉండేసి మార్నింగ్ మేము ఫ్రైడే రోజు పూజ చేయించుకొని వద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. అందుకే పిల్లలకైతే స్కూల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేను కూడా షాప్కి వెళ్ళి ఇంకా సాయంత్రం పిల్లలు వచ్చిన తర్వాత నేను మా వారు పిల్లలం కలిసి వెళ్ళామండి. ఇంకా మేము వెళ్తున్నామని చెప్పేసి మా అమ్మ కూడా మా అన్నయ్య కొడుకుని మా చెల్లెల కొడుకుని అయితే తీసుకొని వచ్చిందండి. మా అమ్మ మా వదిన అనమాట. ఇంకా వాళ్ళకైతే అక్షరాభ్యాసం ఇప్పటి వరకు చేయించలేదండి. ఇంకా మేము ఎలాగో వెళ్తున్నాం కాబట్టి పనిలో పని అయిపోతుందని చెప్పేసి వాళ్ళు కూడా మాతో పాటే వచ్చేసారండి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మేమైతే రూమ్ తీసుకుంటామని అయితే అనుకోలేదండి. ఎందుకంటే అక్కడ గుడి దగ్గర చాలా ప్లేస్ ఉంటుంది కాబట్టి మంచిగా టెంపుల్ దగ్గరనే ఒక నైట్ ఉండేసి అక్కడే పడుకొని మార్నింగ్ మంచిగా దర్శనం చేసేసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ అక్కడైతే స్టార్టింగ్ ఉన్నట్టు రూల్స్ అయితే అక్కడ ఏం లేదండి. సో పడుకోవడానికి ఎక్కడ లేదు, మీరు ఖచ్చితంగా రూమ్స్ తీసుకోవాలని అక్కడ ఉన్న వాళ్ళు చెప్తే ఇంకా మేమైతే 1000 రూపీస్ పెట్టి రూమ్ అయితే తీసుకున్నామండి. ఇంకా అక్కడ మేమైతే వెళ్ళిందే 10:30కి అలా వెళ్ళామన్నమాట. అక్కడికైతే మేము నైట్ 9కి అయితే స్టార్ట్ అయ్యామండి ఇంటి దగ్గర నుంచి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత తిని పడుకోవాల్సిందే కదా అని చెప్పేసి మా అమ్మ అయితే చపాతీలు, టమాటా కర్రీ, క్యాబేజ్ కర్రీ అన్నీ వండుకొని అయితే తీసుకొచ్చిందండి. అయినా సరే మేమైతే గల్లీలో ఆల్రెడీ అక్కడ తినేసి వచ్చామన్నమాట ఇంటి దగ్గర నుంచే. ఎందుకంటే వినాయకుడిని కూర్చోబెట్టారు కదండి. సో పీట పైన ఉన్న బియ్యంతో వాళ్ళైతే అన్నం వండేసి ఇంకా అందరికైతే అక్కడే అన్నం అయితే పెట్టారండి. సో మేము కూడా ఇంకా ఎలాగో టెంపుల్కి వెళ్తున్నాం కదా, దేవుడి దగ్గరది స్వీట్ తినేసి వెళ్దామని చెప్పేసి స్వీటు అలానే ఆలుగడ్డ వంకాయ ఇంకా సాంబార్ అన్నీ అయితే చేసి పెట్టారండి. అక్కడే మేము పిల్లలతో పాటు తినేసి ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. సో వచ్చిన తర్వాత ఇంకా మేమైతే ఇక్కడ రూమ్ తీసుకొని ఇంకా 10:30 అలా అయిందండి మేము వచ్చేసరికి. అయితే మేము అసలు తినడమే మర్చిపోయామండి. మేము ఎలాగో అక్కడ తినేసాం కదా అని చెప్పేసి పడుకుందాం అనుకున్నాం. కానీ ఇంకా మా అమ్మ టమాటా కర్రీ, క్యాబేజ్ కర్రీ, చపాతీలు చేసుకొచ్చింది కదండి, మొత్తం వేస్ట్ అయిపోతుంది మార్నింగ్ వరకు అని చెప్పేసి మళ్ళీ ఇంకా లేచి అందరం అయితే ఒక్కొక్కటి రెండు రెండు చపాతీలు అయితే తినేసి పడుకున్నామండి. పిల్లలు కూడా ఆకలితో ఉన్నారని చెప్పేసి వాళ్ళకు కూడా తినిపించామన్నమాట. ఇంటి దగ్గరనే మేమైతే తినేసి వచ్చాం, కానీ పిల్లలైతే అంతగా తినలేదండి అక్కడైతే. ఇంకా మా అమ్మ కూడా తినలేదన్నమాట అక్కడైతే. ఇంకా వచ్చిన తర్వాత మా అమ్మ మేము అందరం కలిసి అయితే మళ్ళీ తిన్నామండి. ఇంకా తినేసి అలా పిల్లలైతే అసలు పడుకోలేదండి. అక్కడ కొంచెం ప్లేస్ చేంజ్ చేసాం కదా, కొత్తగా అనిపించింది అనమాట వాళ్ళకైతే. ఇంకా అక్కడైతే చాలాసేపు ఆడుకున్నారండి పిల్లలైతే. ఇంకా మేము పడుకునేసరికి అయితే 1 అయిందనమాట నైట్ అయితే. పడుకున్నామో లేదో అంతలోపే మా అమ్మ అయితే 4కే లేపిందండి మాకైతే. తొందర తొందరగా లేచి స్నానాలు చేసేసి ఫస్ట్ టెంపుల్కి వెళ్దాం, అమ్మవారి దర్శనం చేసుకుందాం, మార్నింగ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అని చెప్పేసి మా అమ్మ అయితే అసలు పడుకొనివ్వలేదండి మాకైతే. ఇంకా మేము 4కి లేచాము. లేచిన తర్వాత నెక్స్ట్ అయితే అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా పిల్లలకైతే అక్షరాభ్యాసం కూడా చేయించాలి కదండి. సో కొంచెం లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా మేమైతే తొందరగానే లేచామండి. లేచిన తర్వాత రెడీ అయిపోయామన్నమాట. రెడీ అయిపోయిన తర్వాత ఇది మా అభి అయితే కొంచెం వీడియో తీసాడండి. సో బయట నుంచి అమ్మవారు ఎంత బాగా కనిపిస్తుంది మమ్మీ అని చెప్పేసి కొంచెం అలా వ్యూని అయితే తీసాడండి మా అభి అయితే. ఇంకా తర్వాత మేమైతే అందరం రెడీ అయిపోయామండి. పిల్లల్ని కూడా రెడీ చేపించేసి ఇంకా 6:30 అయిందనమాట మేము టెంపుల్ లోపలికి వచ్చేసరికి. సో వచ్చిన తర్వాత అసలు ఎవ్వరు లేరండి ఆ టైంలో అయితే, జనాలు అయితే చాలా తక్కువ ఉన్నారనమాట అక్కడైతే. దర్శనం అయితే మంచిగా చేసేసుకొని వచ్చామండి మేమైతే. ఫస్ట్ అమ్మవారి దర్శనం చేసుకుందామని చెప్పేసి డైరెక్ట్ మేమైతే టెంపుల్ దగ్గరికే వెళ్తున్నామండి. నెక్స్ట్ తర్వాత అక్షరాభ్యాసం కోసం పిల్లలకి అవి సామాన్లు ఉంటాయి కదండి, సో వాళ్ళకు స్లేట్, పూలమాలలు, ఫ్రూట్స్ అవి తీసుకెళ్ళాలి కాబట్టి ఫస్ట్ అక్కడికి వెళ్ళేసి నెక్స్ట్ మళ్ళీ వచ్చి అక్షరాభ్యాసం చేపిద్దామని చెప్పేసి అక్కడికైతే వెళ్తున్నామండి. వెళ్ళేటప్పుడైతే ఇక్కడ నుంచి చూడండి స్టార్టింగ్ ఇలా ఉంటుందన్నమాట టెంపుల్ అయితే. ఇంకా పక్కనైతే ఆవులు కట్టేశారండి, మంచిగా అనిపించాయి అనమాట. నేనైతే వాటిని కూడా వీడియో తీసానండి. అక్కడైతే శివలింగం అయితే ఉందన్నమాట. సో రాయితో చెక్కిన శివలింగం అయితే ఉందండి అక్కడైతే. ఇంకా ఫస్ట్ ఎంట్రన్స్ ఇలా ఉందన్నమాట. ఇక్కడ నుంచి అయితే మేమైతే అసలు చాలా మందికి అయితే ఫోన్స్ అయితే అలో లేదండి లోపలైతే. ఏదో మా లక్ మేమైతే కొంచెం వీడియో తీసుకున్నామన్నమాట. ఆ టైంలో మాకు ఎవరైతే ఏం అనలేరండి అక్కడైతే. నేనైతే గడప దగ్గరనే కుంకుమ బొట్టు అయితే పెట్టుకుంటున్నానండి. కుంకుమ లేకపోతే నాకైతే అస్సలు మనసు పట్టదనమాట. ఇంకా మేము తీసుకురాలేదు కాబట్టి అలాగే వచ్చేసామండి రెడీ అయిపోయి. నెక్స్ట్ ఇక్కడ గడప దగ్గర మంచిగా కుంకుమ బొట్టు అయితే పెట్టుకున్నాను. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా పూజారి అయితే మంచిగా కుంకుమ బొట్టు అయితే పెట్టారండి అందరి కోసం, అందరికైతే. ఇంకా నెక్స్ట్ అయితే మేము ఇలా స్టార్ట్ అయ్యామండి అక్కడికైతే లోపలికైతే. ఇంకా జనాలైతే అసలు చాలా తక్కువ ఉన్నారనమాట. మాకైతే మంచిగా దర్శనం అయిందండి అమ్మవారిని అయితే. అలా ఒక హాఫ్ అన్ అవర్ మేమైతే లోపలే ఉన్నామన్నమాట. ఎవ్వరు ఏమనలేరండి. చాలాసేపటి వరకు ఉండేసి పిల్లల్ని మంచిగా వాళ్ళకు అక్షరాభ్యాసం చేపించేసి వచ్చామన్నమాట. సో చూస్తున్నారు కదండి, ఇక్కడ వరకు నేను వీడియో తీసానండి. ఇంకా అమ్మవారిని ఫోటో తీయద్దు, వీడియో తీయద్దు అని చెప్పేసి అయ్యగారు అన్నారు కాబట్టి ఇంకా నేనైతే అక్కడ ఏం వీడియో తీయలేదండి. నెక్స్ట్ కొబ్బరికాయ కొట్టేసి మంచి ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇంకా మా పిల్లలైతే బొమ్మలు కానీ వాళ్ళకి నచ్చిన సామాన్లు అయితే ఎలా చూస్తున్నారో చూడండి. అక్కడైతే మా అభి అయితే పెన్ను తీసుకుంటా అని చెప్పేసి వాడికి నచ్చిన పెన్ను అయితే తీసుకుంటున్నాడు. ఇంకా మా రీతు కూడా ఒకటైతే చూసిందండి, అక్కడ పెయింటింగ్ వేస్తా అని చెప్పేసి నాకు అది ఇప్పి డాడీ అని చెప్పేసి వాళ్ళ నాన్నకైతే అడుగుతుందండి. సో అక్కడ కాస్ట్ మాత్రం మరీ టూ మచ్గా ఉన్నాయండి. ఇంకా మేము పిల్లలకైతే ఓన్లీ పెన్ను, పెన్సిల్స్, వాళ్ళ కోసం స్లేట్స్, ఇంకా ప్యాడ్స్ అవన్నీ తీసుకున్నాం అనమాట. ఓన్లీ స్టడీ పర్పస్కి ఏమేమి ఉన్నాయో అవి తీసుకున్నాం. ఇంకా అక్కడ షాపింగ్ అయితే అంతగా ఏం చేయలేదండి. పూజ సామాన్లు తీసుకున్నాం అనమాట. అంటే పసుపు, కుంకుమ, చందనం, గంధం అలా కొన్ని పూజకు కావాల్సిన సామాన్లు తీసుకున్నాం అనమాట. సో ఎక్స్ట్రా ఏం తీసుకోలేదండి మేమైతే. చాలా టూ మచ్గా రేట్లు ఉన్నాయన్నమాట అక్కడైతే. ఇంకా మంచిగా బయట కూర్చొని పులిహోర, కొబ్బరికాయ కొట్టింది, లడ్డూలు అన్నీ ప్రసాదం తింటూ అలా కొద్దిసేపు ఒక 1 అవర్ ఉండేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామండి. మార్నింగ్ 8కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట.
అమ్మ వాళ్ళైతే మాతో పాటే నిజామాబాద్ వరకు మాతో పాటే వచ్చారండి. ఇంకా వచ్చిన తర్వాత అక్కడ బస్ అయితే ఎక్కించామన్నమాట. వాళ్ళైతే ఇంటికి వెళ్ళిపోయారండి. ఇంకా మేమైతే మా ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. సో ఇదండి వీడియో. ఓకే అండి, నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే అండి, బాయ్.